నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2018 May manufacturing, June registration, Jeep Compass Limited, 2.0 litre diesel engine, 4x4 manual ఇది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, auto climate control AC, steering controllers, voice commanding, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, alloy wheels, ABS brake వస్తుంది. కేవలం 61,000 కిలోమీటర్ తిరిగింది. యూపీ రిజిస్ట్రేషన్. దీనికి ఇన్వాయిస్ అవసరం లేదు. అందులోనే ఆర్సీలోనే ఎక్స్షోరూమ్ ప్రైస్ రాసి ఉంటుంది క్లియర్గా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి సంబంధించిన సపరేట్ వీడియో ఇప్పుడు నేను చేస్తున్న యూట్యూబ్లో చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. Jeep Compass Limited variant, six air bags వస్తాయి, push button start, auto climate control AC, steering controllers, 4x4 manual ఇది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డీజిల్ బండి. లీటర్కు కస్టమర్ అయితే నాకు తెలిసి ఒక వ్యక్తిని అడిగితే దీనికి 13-14 మైలేజ్ వస్తుంది అన్నాడు. నాకు ఐడియా లేదు సార్ మైలేజ్ గురించి, ఎందుకంటే ఈ బండ్లు మనం ఒకటే బండి ఏమో తెచ్చినట్టున్నా నేను ఢిల్లీ నుంచి. బండి చూసుకోరు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బానట్ నుంచి డిక్కి వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్. ఒక్క గ్లాస్ కూడా బ్రేక్ కాలే. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కేవలం 61,000 మాత్రమే తిరిగింది. 2.0 లీటర్ డీజిల్ ఇంజన్ ఇది. ఇట్లా లిమిటెడ్ వేరియంట్ సార్. టైర్లు చూపెట్టు. టైర్లు మాత్రం 50% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. డోర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఈ డోర్ కూడా చూపెట్టు. ఈ డోర్. ఇలా బయటకు వెళ్ళి, నువ్వు దూరంకి వెళ్ళి బండి పెట్టి పక్క మొత్తం. 4x4 sir. ఇలా లిమిటెడ్లో ఒక లీటర్, రెండు లీటర్లు మిస్ అయినాయి అయ్యున్ను టీ. డిక్కీ చూసుకోరి. డిక్కీ షోరూమ్ నుంచి వచ్చిన డిక్కీ డోర్ ఉంది సార్. గ్లాస్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది. ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఇక స్టెప్ని సిల్ టైరు షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లే ఉంది సార్. ఇప్పటివరకు బయటకు తీయలే, స్టిక్కర్లు కూడా పోలేవు దాని. పుష్ బటన్ స్టార్ట్ చూపెట్టు. ఇది అది పుష్ బటన్ స్టార్ట్. 61,063. బస్, బయటకు రా. బండి నెట్ బంద్ చేయి. ఇప్పుడు చూపెట్టు మొత్తం. పాట వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఈ ఫోర్ పవర్ విండోస్ కూడా ఆటో విండోసే ఉన్నాయి సార్. ఈ ఫ్రంట్ రెండు ఆటో, ఇదేమో మాన్యువల్ ఉంది. ఇది ఒత్తి పట్టుకోవాలి. ఇట్లా టచ్ చేస్తేనే మొత్తం మిర్రర్ మొత్తం కిందికి దిగుతాయి. ఓకేనా? 2018 ఐదో నెలల తయారైంది. 2018 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. Jeep Compass 4x4 limited edition, 2.0 litre డీజిల్ engine ఇది. మాన్యువల్ ట్రాన్స్మిషన్లో 4x4 ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 11 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బ్లాక్ కలర్, ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 61,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Normal auto climate control AC, push button start, alloy wheels, ABS brake, four power windows, power steering వస్తుంది. ఫ్రంట్ రెండు విండోస్ కూడా ఆటో విండోస్ ఉంటాయి. వెనకాల మాత్రం మనం ఒత్తి పట్టుకోవాలి. ఫ్రంట్ రెండు ఒకసారి టచ్ చేసి పెడితే ఆటోమేటిక్ అవే దిగుతాయి. ఢిల్లీలో బండి అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 11 లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, దాని ఖర్చులు వేరే ఉంటాయి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
जाता।
हाँ, तुम जाओ, हो गया।